CM Revanth Reddy Singapore పర్యటన కొనసాగుతుంది. సీఎం రేవంత్ రెడ్డితో పాటు IT శాఖ మినిస్టర్ దుద్దిళ్ల శ్రీధర్ బాబు, IT కార్యదర్శి జయేష్ రంజన్ అయితే బృందంలో ఉన్నారు. వీరితో పాటు మరికొంతమంది కూడా రేవంత్ రెడ్డి బృందంలో ఉన్నారు. రేవంత్ రెడ్డి బృందం సింగపూర్లోని పెట్టుబడిదారులను అలాగే సింగపూర్ మంత్రులను కూడా కలుస్తున్నారు. తాజాగా క్యాపిటల్ ల్యాండ్ కంపెనీతో అయితే రేవంత్ రెడ్డి బృందం భేటీ అయింది. ఈ క్యాపిటల్ ల్యాండ్ కంపెనీ అయితే హైదరాబాద్లో IT park ఏర్పాటు చేయడానికి అయితే ముందుకు వచ్చింది. నాలుగు వందల యాభై కోట్లతో తెలంగాణలో IT park ఏర్పాటు చేయడానికి ఆ కంపెనీ ముందుకు వచ్చినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఇందుకు సంబంధించి ఆ కంపెనీకి అలాగే క్యాపిటల్ ల్యాండ్ కంపెనీకి తెలంగాణకు మధ్య ఒప్పందం, అవగాహన ఒప్పందం జరిగినట్లయితే వార్తలు వస్తున్నాయి. మరోపక్క ఇప్పటికే తెలంగాణలో Data Center, ఏఐ ఆధారిత Data Center ఏర్పాటు చేయడానికి అయితే ఎస్టీ టెలిమీడియా ముందుకొచ్చింది. మూడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడితో అయితే ఏఐ ఆధారిత డాటా గ్లోబల్ Data Center అయితే ఏర్పాటు చేయనున్నారు. ఈ డేటా సెంటర్ను ముచ్చెర్ల సమీపంలోని మీర్ ఖాన్పేటలో ఏర్పాటు చేయనున్నట్లయితే మనకు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి కూడా తెలంగాణ ప్రభుత్వం అలాగే ఎస్టీ టెలి మీడియాకు మధ్య అయితే అవగాహన ఒప్పందం జరిగినట్లయితే సీఎంఓ చెప్పింది. సో ఈ ఈ నేపథ్యంలో అయితే రేవంత్ రెడ్డి ప్రతినిధి బృందం అయితే సింగపూర్లో పర్యటిస్తూ హైదరాబాద్తో పాటు తెలంగాణకైతే భారీ ఎత్తున పెట్టుబడులు తీసుకొస్తున్నారు. ఇంకా చాలామంది అక్కడ కం చాలా కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలతో కూడా రేవంత్ రెడ్డి ప్రతినిధి బృందం సమావేశం కానుంది. ఇంకా రాష్ట్రానికి పెట్టుబడులు కూడా తీసుకొచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.